Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల Ep-5. ఆ అవటివాడు నాకొద్దు. ఆ వాక్యం దీప్తి నోట్ల నుండి వచ్చిన మరుక్షణమే సంజన ఆమె చెంప పగలగొట్టింది. ఎంత గట్టిగా కొట్టిందంటే ఆ ఫోర్స్కి దీప్తి డైనింగ్ కుర్చీలో నుండి కింద పడిపోయింది. How dare you అంటూ దీప్తి లేచి సంజన మీదకి చేయెత్తగానే సంజన ఆమె చేయి విరిగేలా పట్టుకుంది. ఆ నొప్పికి డాడీ మమ్మీ అని గట్టిగా అరిచింది దీప్తి. వాళ్ళు పరుగు పరుగున పైనుండి కిందకు వచ్చారు. సంజన వదులు అంటూ ఇద్దరు కలిసి ఆమె చేయిని లాగారు. సంజన దీప్తి చేయి వదిలేసింది. ఎవరింటికొచ్చి ఏం చేస్తున్నావే అని గట్టిగా అరిచాడు దీప్తి తండ్రి. హంతకుల ఇంటికొచ్చానని తెలుసు నాకు. మీ మీద కేసు పెడితే నిమిషంలో జైల్లో ఉంటారు. ఇప్పుడు ఆ గొడవలేవే వద్దని మిమ్మల్ని వదిలేస్తున్నాను. ఇంకోసారి నా జోలికి కానీ మిథున్ జోలికి కానీ వచ్చారో చంపి పాతరేస్తా. సంజన కళ్ళు నిప్పులు చిమ్ముతున్నాయి. ఏంటి బెదిరిస్తున్నావా? మా స్టేటస్ ఏంటో తెలుసా? మేం తలుచుకుంటే నువ్వు ఇప్పటికిప్పుడే సమాధి అవుతావు అంది దీప్తి ఆవేశంగా. ఏది చేయి చేయి, కళ్ళు పెద్దవి చేసి అరిచింది సంజన. ఆమె అరుపుకి దీప్తి బెదిరిపోయింది. మీరేం చేయలేరు, నేను చేయనివ్వను. నాతో ఏం చెప్పావో హాస్పిటల్కి వచ్చి మిథున్తో చెప్పు, లేదంటే ఈ గొడవ మిమ్మల్ని జైల్లో వేసేదాకా వెళ్తుంది అంది సంజన చూపుడు వేలితో బెదిరిస్తూ. నీ బెదిరింపులకు భయపడే వాళ్ళు లేరిక్కడ, నీకు ఇష్టం వచ్చింది చేసుకోపో అంది దీప్తి కసురుగా. సరే, నేనేం చేస్తానో ఇంకాసేపట్లో మీకే తెలుస్తుంది అని సంజన వెళ్ళిపోతుంటే దీప్తి వస్తుంది అన్నాడు దీప్తి తండ్రి. డాడీ ఏం మాట్లాడుతున్నారు? అతనమ్మ దగ్గరకు వచ్చి సంజన ఏం చేయడానికైనా వెనకాడదు అన్నాడు. మన మీద కేసు పెడితే మిథున్ కూడా శిక్ష పడుతుంది డాడీ, అది జస్ట్ బెదిరిస్తుంది, ఏం చేయలేదు అంది దీప్తి. మిథున్ తనని కాపాడాడని సంజన కోర్టులో చెప్తే చాలమ్మా, అతనికి ఏ శిక్ష పడదు. అతను తోసేటప్పుడు చూసిన మన మనుషుల సాక్ష్యం కోర్టు కన్సిడర్ చేయదు, ఎందుకంటే వాళ్ళ కేసులో ఉన్న క్రిమినల్స్ కాబట్టి. మిథున్ ఉన్న పరిస్థితుల్లో ఈ కోర్టు శిక్షల తలనొప్పి వద్దనుకునే సంజన మనల్ని వదిలేసింది. నువ్వు ఇప్పుడు సంజన చెప్పినట్లు చేయి, ఎలాగో రేపో మాపో మిథున్కి చెప్పాల్సిన విషయమే కదా అని వివరించాడు తండ్రి. సరే డాడీ, మిథున్ ఎంత త్వరగా వదిలించుకుంటే నాకు అంత మనశ్శాంతి అని సంజనతో హాస్పిటల్కి వచ్చింది దీప్తి. ఇష్టమైన వాళ్ళు కనిపించగానే మనసులోని దుఃఖం పొంగుకొస్తుంది. డాక్టర్ చెప్పినప్పటి నుండి మిథున్ గొంతులో అదిమి పెట్టుకున్న దుఃఖం దీప్తిని చూడగానే బయటకొచ్చింది. మిథున్ ఆమె చేయి పట్టుకొని బోరునే ఏడ్చేశాడు. దీప్తి ఒక్కసారిగా మిథున్ చేయిని విదిలించుకుంది. మిథున్ షాక్ అవుతూ దీప్తిని చూశాడు.
నన్ను మర్చిపో మిథున్, నువ్వు నాకొద్దు అని సూటిగా చెప్పింది దీప్తి. మిథున్ ఎందుకు అని అడగలేని షాక్లో ఉన్నాడు. నీ అందం, తెలివితేటలు, ఎవరినైనా ఎదిరించే నీ గట్స్, ముఖ్యంగా నీ రేసింగ్ నన్ను ఆకర్షించాయి. అందుకే నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను మిథున్. కానీ ఇప్పుడు నీ అవిటితనం ఆ ఆకర్షణని లాగేసుకుంది. జీవితాంతం వీల్చైర్కే పరిమితమైన వాణ్ణి ఎవరైనా ఎలా పెళ్లి చేసుకుంటారో నువ్వే ఆలోచించు. I'm sorry Mithun, నా జీవితం నాశనం చేసుకోవాలనుకోవట్లేదు. గుడ్ బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోయింది దీప్తి. ఇప్పటికీ నడవలేవు అని డాక్టర్ చెప్పినప్పుడు కూడా మిథున్కి ఇంత షాక్ తగలలేదు, ఇంత బాధ కలగలేదు. ఆ రోజంతా అతను ఎవరితో మాట్లాడలేదు, ఏం తినలేదు. ఇంజెక్షన్స్, గ్లూకోజ్తో డాక్టర్స్ మేనేజ్ చేశారు. 2 రోజుల తర్వాత మిథున్ని డిశ్చార్జ్ చేశారు. 4 రోజులు మిథున్ని మహేష్ చూసుకున్నాడు. కానీ మహేష్ అమెరికాకు వెళ్లే రోజు వచ్చేసింది. సంజన, నేను కేర్ టేకర్ని అరేంజ్ చేస్తాను. అతను మిథున్ని బాగా చూసుకుంటాడు. భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పాడు మహేష్. ఎంతకాలం అన్నయ్య అని అడిగింది సంజన. మహేష్ దగ్గర సమాధానం లేదు. మిథున్ బాధ్యత నాది, అతనిని చూసుకోవాల్సింది నేను, ఎవరో కేర్ టేకర్ కాదన్నయ్య బాధగా అంది సంజన. పెళ్లి కాని ఆడపిల్లవి, నువ్వెలా వాణ్ణి చూసుకుంటావమ్మా అని అడిగాడు మహేష్. అమ్మలా చూసుకోవాలంటే పెళ్ళే చేసుకోవాలా అన్నయ్య? సంజన ప్రశ్నకి మహేష్ కళ్ళలో కన్నీళ్ళొచ్చాయి. ఆమె చెంపల్ని పట్టుకొని నువ్వు నిజంగా అమ్మవేరా అంటూ ఆమె నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. మిథున్ చాలా అదృష్టవంతుడురా, నాకు వాడి గురించి ఏ దిగులు లేదు అన్నాడు కన్నీళ్లు తుడుచుకుంటూ. కానీ మిథున్ నీ నీడని చూస్తేనే అసహించుకుంటాడు. వాడు నిన్ను దగ్గరికి రానిస్తాడా? రానివ్వడు. మరెలా అమ్మా? అదంతా నేను చూసుకుంటాను, నువ్వు హ్యాపీగా అమెరికాకి వెళ్ళు. మిథున్ గురించి అస్సలు టెన్షన్ పెట్టుకోకు, సరేనా? ఫ్లైట్కి టైం అవుతుంది, ఇక బయలుదేరన్నయ్యా అంది సంజన. మిథున్కి చెప్పాలంటే భయం వేస్తుందిరా. ఇప్పుడు వాడికి ఉన్నది నేనొక్కన్నే. నేను కూడా వదిలేసి వెళ్ళిపోతే అసలు తట్టుకోగలడా? పోనీ క్యాన్సిల్ చేసుకుందామా అంటే ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అమెరికాకి వెళ్తే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. పైగా ఇది నా డ్రీమ్, అందుకే వెళ్ళాల్సి వస్తుంది అంటూ బాధపడుతున్నాడు మహేష్. Don't worry అన్నయ్య, I will take care of him, ధైర్యంగా వెళ్ళి చెప్పేయ్ అని అంది సంజన.
సరే అంటూ అతని గదిలోకి వెళ్ళి శూన్యంలోకి చూస్తున్న మిథున్ పక్కకు వచ్చి కూర్చున్నాడు మహేష్. నాకు అమెరికాలో జాబ్ వచ్చిందని, ఇంట్లో ప్రాబ్లమ్స్ వలన వెళ్ళడానికి ఒప్పుకున్నానని నీకు తెలుసు కదరా. నేను ఈ పరిస్థితులు వదిలేసి వెళ్ళడం నా వల్ల కాకపోయినా తప్పక వెళ్తున్నాను, సారీరా అన్నాడు మహేష్ అతని చేతులు పట్టుకుని. మిథున్ ఏం మాట్లాడలేదు. మహేష్ కూడా ఇంకేం చెప్పాలో తెలియక బాయ్ అని చెప్పి గదిలో నుండి బయటకు వచ్చి సంజన తల మీద ఆప్యాయంగా చేయి వేసి, జాగ్రత్తరా, ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయి అంటూ సంజన నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళిపోయాడు మహేష్. శూన్యంలోకి చూస్తున్న మిథున్ కళ్ళ నుండి మెల్లిగా కన్నీళ్లు జారాయి. మొదటిసారి మిథున్కి తను అనాథ అనిపించింది. కళ్ళల్లో తల్లి మెదిలింది. టీపాయ్ మీద ఉన్న తల్లి ఫోటో తీసుకుని గుండెలకు హత్తుకున్నాడు. నన్ను వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావమ్మా? నేనిప్పుడు అనాథను, నాకెవరూ లేరు. నన్ను నీ దగ్గరికి తీసుకెళ్ళిపో అమ్మా అంటూ చిన్నపిల్లల్లా ఏడ్చాడు మిథున్. నువ్వు అనాథవి కాదు మిథున్ అనే మాట వినిపించి తలెత్తి చూశాడు. ఎదురుగా సంజన నిల్చునుంది. నీకు నేనున్నాను అంది కన్నీళ్లతో. షటప్ అని అరిచాడు ఆవేశంగా. నీ వల్లే నాకు ఈ పరిస్థితి, నీ వల్లే నా దీప్తి నాకు దూరమైంది. నువ్వు నా జీవితాన్ని నాశనం చేశావు, నిన్ను చంపేస్తాను, I will kill you అని గట్టి గట్టిగా అరిచాడు మిథున్. కోపంతో ఊగిపోతున్న అతన్ని చూసి ఇప్పుడు ఏం చెప్పినా వినడని సంజన సైలెంట్గా వెళ్ళిపోయింది. గంట గడిచింది. మిథున్ శాంతపడ్డాడు. ఒక మనిషి మీద ఆధారపడి బతికే పరిస్థితి ఇప్పుడు తనది. మహేష్ కేర్ టేకర్ని అరేంజ్ చేసి వెళ్ళుంటాడు అనుకుని అతని కోసం ఎదురు చూస్తున్నాడు మిథున్. ఎంతకీ రాకపోయేసరికి ఏం చేయాలో ఎవరిని అడగాలో అతనికి అర్థం కాలేదు. ఫ్రెండ్స్కి ఫోన్ చేసి హెల్ప్ తీసుకుందాం అనుకున్నాడు. ఇద్దరు ముగ్గురికి ఫోన్ చేశాడు. మిథున్ హెల్ప్ అడగగానే కుదరదని అనేశారు. కేర్ టేకర్ వచ్చే వరకు అతనిని చూసుకోవడం కాదు కదా, ఎవరైనా మనిషిని అరేంజ్ చేయమన్నా కూడా తటపటాయించారు. తర్వాత అరేంజ్ అయితే చేస్తాం కానీ ఫీజు నువ్వే ఇచ్చుకోవాలి అన్నారు. ఫస్ట్ మంత్ ఇవ్వండి, తర్వాత నేను చూసుకుంటానని మిథున్ అన్నా మాకు మనీ టైట్గా ఉందని తప్పించుకున్నారు. మిథున్ దాచుకున్న డబ్బులు పెళ్లికి ఖర్చు అయ్యాయి. మహేష్కి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నా హాస్పిటల్ ఖర్చు కట్టబోతుంటే సంజన అతనిని ఆపి తనే కట్టేసింది. అప్పు చేసైనా సరే కేర్ టేకర్కి ఫీజు ఇద్దాం అనుకున్నాడు మహేష్. ఎవరి సహాయం దొరకక చూసుకునే వాళ్ళు లేక మిథున్కి ఏడుపు వస్తుంది. మళ్ళీ తల్లి ఫోటోని గుండెకి హత్తుకొని ఏడ్చాడు. ఇక్కడ మిథున్కి తెలియని ఒక విషయం జరిగింది.
కుదరదని అతని ఫ్రెండ్స్ కావాలనే చెప్పారు. సంజన వాళ్ళకి ఫోన్ చేసి మీరు మిథున్కి ఏ సహాయం చేయొద్దు, అప్పుడే అతను నా సహాయం తీసుకుంటాడు అంది. వాళ్ళు సంజన చెప్పినట్లు చేశారు. మిథున్కి విపరీతంగా దాహం వేస్తుంది, ఆకలవుతుంది. పచ్చి మంచినీళ్ళు ఇవ్వాలన్నా తనకెవరూ లేరని అతని గుండె రోదిస్తుండగా సంజన లంచ్ ప్లేట్తో వచ్చింది. ఆమెను చూడగానే మళ్ళీ అతను ఆవేశం తెచ్చుకున్నాడు. ప్లేట్ పట్టుకున్న ఆమె చేయిని నెట్టేయబోయి ఆగిపోయాడు మిథున్. కారణం అతనికి ఇప్పుడిప్పుడే అన్నం విలువేంటో తెలుస్తుంది. ఇప్పుడు అన్నాన్ని నేలపాలు చేస్తే తర్వాత ఆకలి బాధతో నరకం చూడాలని మెదడుకి తొలిచి అతనిని ఆపేసింది. అతనికి మంచినీళ్ళ బాటిల్ తీసుకుని తాగాలనుంది. అన్నం ప్లేట్ తీసుకొని తినాలని ఉంది. కానీ అతని చేతులు సహకరించట్లేదు. కింద పడినప్పుడు తన కింద ఉన్న అరచేతులు నలిగిపోయాయి. వేళ్ళకి చిన్నపాటి ఫ్రాక్చర్స్ అయ్యాయి. సంజన ప్లేట్ని టేబుల్ మీద పెట్టి మిథున్ని బెడ్ కానించి కూర్చోబెట్టి అతని నోరు తెరిచి నీళ్లు తాగించింది. ఎంత దాహంగా ఉన్నాడంటే ఒక్క గుటకలో బాటిల్ నీళ్లు తాగేశాడు. దాహం తీరింది. కానీ అతని మనసుకు హాయిగా అనిపించలేదు. ఇష్టం లేని మనిషి సాయం తీసుకున్నందుకు తన మీద తనకే అసహ్యం వేస్తుంది. సంజన అన్నం కలిపి బలవంతంగా అతని నోరు తెరిచి తినిపించింది. అతనికి అడ్డుకోవాలనిపించలేదు. ఆకలి ముందు అతని ఇగో ఓడిపోయి ఎక్కడికో పారిపోయింది. మిథున్ అడ్డగించకపోవడంతో సంజన ఆనందించింది. తినిపించడం పూర్తయ్యాక సంజన అతని పక్కన కూర్చుంది. మిథున్ ఆమెని కోపంగా చూశాడు. నీ ఆవేశం, కోపం కొన్ని రోజులు నీలోనే దాచుకో మిథున్. నువ్వు ఎప్పట్లా అయ్యాక వాటిని బయటికి తీసి నన్ను ఎంతైనా టార్చర్ చేయి, నేను ఆపను. కానీ అప్పటి వరకు నువ్వు నన్ను ఆపొద్దు ప్లీజ్ మిథున్. నన్ను ఒక కేర్ టేకర్ అనుకో. ఎన్ని రోజులు నీ ఇంట్లో ఉంటున్నందుకు రిటర్న్ బ్యాక్ ఇవ్వాలి కదా నేను. ఆంటీ నన్ను నీతో సమానంగా చూసింది. ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్పదైన తల్లి ప్రేమని ఆంటీ నాకు చూపించింది. అందుకు నేనేం చేసినా తక్కువే. ప్లీజ్ మిథున్, నేను చూసుకునివ్వు, ఆంటీ రుణం తీర్చుకునివ్వు. నేను ఆడపిల్ల అని అస్సలు సిగ్గుపడద్దు. నాలో అమ్మని చూడు. ఆ మాటకి ఒక్కసారిగా ఆమె వైపు చూశాడు మిథున్. ఆమె మనసు స్వచ్ఛంగా నిష్కల్మషంగా అనిపించింది అతనికి. అయినా బయటపడలేదు, మౌనంగా ఉండిపోయాడు. ఆమె సహాయం తీసుకోవడం కన్నా వేరే దారి లేదు అతనికి. కోపంతోనో మొహమాటంతోనో సిగ్గుతోనో మిథున్ ఏం చెప్పడనుకుని మొదట 2 రోజులు సంజన అతని పక్కనే ఉండి అతని అవసరాలను గుర్తించి అమ్మలా చూసుకుంది.
తనతో ఏ సంబంధం లేని ఒక ఆడపిల్ల తన అవసరాలను తీరుస్తుంటే అతనికి అసహ్యంగా, చెప్పలేని ఇబ్బందిగా అనిపించింది. కానీ కాదనలేకపోయాడు, వేరే ఎవరూ లేక. 2 రోజుల తర్వాత అతనికి కాస్త అలవాటైంది. ఆమెను పిలవడానికి అతను ఇబ్బంది పడతాడని సంజన తీసుకొచ్చిన కాల్ బెల్ని కొట్టడం మొదలుపెట్టాడు మిథున్. వారం రోజులు గడిచాయి. మిథున్ సంజనకు పూర్తిగా అలవాటు పడిపోయాడు. ఆమె వారం రోజులు ఆఫీస్కి లీవ్ పెట్టడం వలన అప్పటి వరకు ఏ ఇబ్బంది కలగలేదు. లీవ్ ముగియడంతో అసలు ఇబ్బంది మొదలైంది. సంజన జాబ్ చేయకపోతే ఇల్లు గడవదు. పైగా మిథున్ కాళ్ళకి ట్రీట్మెంట్ చేయించాలి. అలా అని ఆఫీస్కి వెళ్ళలేను. ఇప్పుడు ఏం చేయాలని సతమతమైంది సంజన. కొన్ని నెలలు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి ఆఫీస్కి వెళ్ళి పర్మిషన్ అడగాలని సంజన రెడీ అయి వీల్ చైర్లో కూర్చొని బాల్కనీలో బుక్ చదువుతున్న మిథున్ దగ్గరికి వెళ్ళి, నేను ఆఫీస్కి వెళ్ళి వర్క్ ఫ్రమ్ హోమ్కి పర్మిషన్ అడిగి త్వరగా వస్తాను, నీకు ఓకేనా అని అడిగింది. అన్నాడు. మిథున్ సంజనకు అలవాటు పడ్డాడు కానీ ఆమెతో మాటలే లేవు. సైలెంట్గా ఉంటున్నాడు. సంజన కూడా అవసరం ఉన్నప్పుడు అతనికి చెప్పడమో అడగడమో చేస్తుంది తప్ప వేరే మాటలు లేవు. సంజన ఆఫీస్కి వెళ్ళి పర్మిషన్ అడిగింది. వాళ్ళు ఒప్పుకున్నారు. తల మీద నుండి పెద్ద భారం వదిలినట్లయి ఆమె మనసు తేలికపడి హుషారుగా ఇంటికి తిరిగి వచ్చింది. సంజన మిథున్కి ఏ విషయం చెప్పలేదు. అసలు చెప్పాలన్న ఆలోచననే ఆమెకు రాలేదు. ఆమె ఆనందం చూసి పర్మిషన్ ఇచ్చారన్న విషయం మిథున్కి అర్థమైంది. అతనికి కూడా జాబ్ చేయాలనిపించింది. చేతి ఫ్రాక్చర్స్ వలన వర్క్ చేయలేని పరిస్థితి అతనిది. నెల రోజుల కానీ సెట్ అవ్వదని డాక్టర్ చెప్పాడు. ఆ నెల రోజులు ఎప్పుడు గడుస్తాయేమోనని మిథున్ ఎదురు చూస్తున్నాడు. సంజన వంట చేసి మిథున్కి అన్నం తినిపించింది. ఏదో బతకడానికి తింటున్నాడు కానీ అతనికి దేని మీద ఇంట్రెస్ట్ లేదు. నచ్చింది తినాలని, నచ్చిన డ్రెస్ వేసుకోవాలని, నచ్చిన సినిమా చూడాలని, నచ్చిన ప్లేస్కి వెళ్ళాలని ఇలాంటివేవి లేవు అతనికి. అసలు నచ్చిన అనే పదమే ఇప్పుడు అతని జీవితంలో లేదు. అతని జీవితంలో చీకటే కనిపిస్తుంది. వెలుగు వస్తుందన్న ఆశ కూడా లేదు. అతని బాధ చూసి సైలెంట్గా ఉండడం తప్ప సంజన ఏం చేయలేకపోతుంది. అతను ఆమెని దగ్గరికి రానివ్వడమే ఎక్కువ. ఇంకా చొరవ తీసుకుంటే తనని మళ్ళీ దూరం పెడతాడేమోనని సంజన భయం. అందుకే అతను తనకు పూర్తిగా అలవాటయ్యే వరకు సైలెంట్గా ఉండాలనుకుని అప్పటి వరకు ఉంది. ఇంకా తను సైలెంట్గానే ఉంటే మిథున్ డిప్రెషన్లోకి వెళ్తాడేమోనని సంజనకు భయం వేసింది. ఏదో ఒకటి చేసి అతనిని మామూలు మనిషిని చేయాలనుకుంది. బయటికి తీసుకెళ్తే అతని మైండ్ రిలాక్స్ అవుతుందనుకుని ఆ రోజు సాయంత్రం హాస్పిటల్ కని అబద్ధం చెప్పి మిథున్ని పార్క్కి తీసుకెళ్ళింది. ఆనందంగా గెంతుతూ ఆడుతున్న వాళ్ళని చూసి తన ఆటలు, డ్యాన్స్లు గుర్తుకొచ్చి అలా తనెప్పుడు ఉండలేడన్న సత్యం అతని మనసును ముక్కలు చేసింది. మిథున్ సంజన వైపు చూస్తూ, నా బాధను పెంచడానికి తీసుకొచ్చావా అని అడిగాడు కన్నీళ్లను కన్రెప్పలు దాటకుండా అదుపు చేసుకుంటూ.
కాదు అని సంజన కన్నీళ్లతో చెప్తూ మోకాళ్ళ మీద కూర్చొని అతని కన్నీళ్లను తుడిచింది. ఇంటికి వెళ్ళిపోదాం భారమైన మనసుతో అన్నాడు మిథున్. అతనికి ఏం చెప్పి ఓదార్చాలో ఆమెకు అర్థం కాలేదు. ఇంటికి వెళ్ళి వంట చేసే ఓపిక నాకు లేదు, బయట తినేసి వెళ్దామా ప్లీజ్ అని అడిగింది సంజన అతనిని అప్పుడే ఇంటికి తీసుకెళ్లడం ఇష్టం లేక. ఓకే అంటూ అంగీకారం తెలిపాడు. సంజన మిథున్కి ఇష్టమైన రెస్టారెంట్కి తీసుకెళ్ళింది. లోపలికి అడుగు పెట్టగానే అతనికి అక్కడ దీప్తి జ్ఞాపకాలు మెదిలాయి. ఎక్కడికి వెళ్ళినా గత జ్ఞాపకాలు అతన్ని నీడలా తరుముతూ ఊపిరి ఆడనివ్వట్లేదు. ఇక్కడొద్దు, ఇంకెక్కడికైనా వెళ్దాం అన్నాడతను. ఆమెకు అతనికి శోభ అర్థమై వేరే రెస్టారెంట్కి తీసుకెళ్ళింది. అక్కడ ఏ జ్ఞాపకాలు లేకపోవడంతో నార్మల్గా ఉన్నాడు. నీకేం కావాలో ఆర్డర్ చెయ్యి, నాకేం కావాలో ఆర్డర్ చేసుకుంటాను అంది సంజన. నాకు కూడా నువ్వే ఆర్డర్ చెయ్యి అన్నాడు నిర్లిప్తంగా. సంజనకి మిథున్ అభిరుచులు తెలుసు కాబట్టి అతనికి ఇష్టమైన ఐటమ్స్ ఆర్డర్ చేసింది.